హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి big 2BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి మనకి 100 మీటర్స్ దూరంలోనే ఏలూరు రోడ్ కూడా ఉందన్నమాట అండి. సో స్క్రీన్లో కనపడే రోడ్డు మనకి ఏలూరు రోడ్ హైవే అనమాట అండి. సో హైవే కూడా ఇది చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, మరి ఇది రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో the ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మాచవరం డౌన్ గుణదల దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో 2BHK flat అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో దీనికి టోటల్గా ప్లింత్ ఏరియా అనేది 1300 SFT అనేది ఇచ్చారండి. ఇది మనకి సుమారుగా 3BHK flat అనమాట అండి. కానీ ఇది 2BHK లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. కింద మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 79 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో పెంట్ హౌస్లో big 2BHK flat అనేది సేల్కి వచ్చిందనమాట అండి. లోపల మనకి బెడ్రూమ్ స్పేసు, అదే హాల్ స్పేసు, మరి కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. దీనికి టోటల్ SFT అనేది 1500 పైన SFT అనేది ఇచ్చారండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో 2BHK flat అనేది సేల్కి వచ్చిందనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇక్కడ స్క్రీన్లో చూడొచ్చండి, కనపడే రోడ్డు మనకి ఏలూరు రోడ్డు అనమాట. చాలా దగ్గరగా వస్తుంది హాస్పిటల్స్కి మరియు కాలేజెస్కి, స్కూల్స్కి కూడా మనకి చాలా దగ్గరగా వస్తుందండి. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది కేవలం ఆర్పీ ప్రైస్గా 47 లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది 47 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 50, 55 కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట అండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు, POP ceiling చేస్తుందండి. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేస్తుందన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.